మీరు చూస్తున్న ఆవు దూడ రెండైతే నేనైతే అమ్మకానికి అయితే పెడుతున్నాను. అలాగే ఆవు విషయానికి వస్తే ఆవు వచ్చేసి ఆరు పళ్ళల్లో ఉంది. పాల విషయానికి వస్తే పొద్దున 1 లీటర్, సాయంత్రం 1 లీటర్ అనేది పాలైతే ఇస్తుంది. దూడ విషయానికి వస్తే 4.5 నెలల వయసున్న దూడ కూడా రెండు కలిపి అమ్మకానికి అయితే పెడుతున్నాను. అలాగే ఆవు వచ్చేసి సుడితో కూడా ఉంది, 3 నెలల సుడితో ఉంది. అలాగే దీని రేటు విషయానికి వస్తే 78,000 అయితే చెప్పడం అయితే జరిగింది. మీరు మాట్లాడితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఫిక్స్ అనేది అయితే కాదు, మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. అలాగే నా అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామం నాది వచ్చేసి. కింద నా నెంబర్ పెడుతున్నాను, కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. టైంపాస్ మాత్రం అసలు చేయకండి. ఆవు సైజు వచ్చేసి 56 సైజు అయితే ఉంది. అలాగే ఆరు పళ్ళల్లో ఉంది, 3 నెలల సుడి ఉంది. దానికి పుట్టిన 4.5 వయసు ఉన్న కోడదూడ రెండు వచ్చేసి 78,000కి అయితే నేనైతే చెప్పడం అయితే జరిగింది. మాట్లాడితే తగ్గే అవకాశం అయితే ఉంది.